హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, మీరు చూస్తున్నారు కదా, ఇవి కీళ్ళ మధ్యన గుజ్జును పెంచేటటువంటి గబ్బలం విత్తులు. ఈ గబ్బలం మొక్కనే మహాబీర మొక్కలు అని కూడా అంటారు. కొంతమంది దీన్ని తాల్ మఖాన్ బీజ్ అని కూడా పిలుస్తారు, తాల్ మఖాన్ బీన్స్ అని పిలుస్తారు. సో ఈ విధంగా ఉంటాయి ఈ విత్తనాలు. ఇవి చూడండి, ఇవి మీరు గమనిస్తే ఇవి సబ్జా గింజలు కావు. సబ్జా గింజలు అనేటివి డిఫరెంట్గా ఉంటాయి. ఇవి మహాబీర విత్తులు అంటారు. ఈ గబ్బలం చెట్టును నేను ఆల్రెడీ నా ఛానల్లో ఒక వీడియోలో చూపించడం జరిగింది, చాలా రోజులు అవుతుంది. మీకు వీడియో కనిపిస్తే ఒకసారి చూడండి, లేదంటే నేను మళ్ళీ కొత్తగా వీడియో చేసి కూడా నేను మళ్ళీ ఒకసారి ఈ గబ్బలం మొక్కను చూపిస్తాను కూడా, అంటే వీటిని సేకరించే విధానాన్ని చూపిస్తాను. ఒకవేళ మీకు ఇవి సేకరించడం వీలు కాకుంటే కనుక మీరు ఏదైనా ఆయుర్వేదిక్ షాప్లోకి వెళ్ళేసి మహాబీర విత్తులు అని అడగండి. మహాబీర విత్తులు అంటే వాళ్ళు ఇచ్చేస్తారు. ఇక వీటిని వాడే విధానాన్ని చూపిస్తాను చూడండి. అయితే ఇవి వాడడం వల్ల ఏమవుతుందంటే ఇవి అంటే కీళ్ళ మధ్యన ఉండేటటువంటి ఏదైతే కార్టిలేజ్ ఉంటుందో ఆ కార్టిలేజ్ను తిరిగి ఎప్పట్లాగా చేసే విధంగా ఇవి బాగా సహాయపడతాయి. అంతేకాదండి, ఇవి కీళ్ళ మధ్యన ఏర్పడినటువంటి ఖాళీలను పూరించడమే కాకుండా కీళ్ళ నొప్పులను కూడా పూర్తిగా తగ్గించేందుకు అద్భుతంగా పనిచేస్తాయి ఈ మహాబీర విత్తులు అనేటివి. సో చూస్తున్నారు కదా, చూడడానికి ఈ విధంగా ఉంటాయి. ఇక వీటిని వాడే విధానాన్ని చూపిస్తాను చూడండి. మీరు ఏం చేస్తారంటే రోజు రాత్రి ఒక గ్లాసు వాటర్ తీసుకోండి. వాటర్ తీసుకొని ఇందులోకి మీరు ఒక 1 టీ స్పూన్ వరకు ఈ మహాబీర విత్తులను ఇందులో వేసి ఒకసారి ఇలా బాగా కలపండి, మీకు తెలుస్తుంది. ఇవి మన సబ్జా గింజలు ఏవైతే ఉంటాయో సబ్జా గింజలు ఏదైతే నీళ్ళలో వేసి కలిపితే ఏ విధంగా అయితే తెల్లగా ఉబ్బుతాయో ఆ విధంగా ఈ మహాబీర విత్తులు కూడా ఉబ్బుతాయి, అంటే తెల్లగా అవుతాయి. మీరు గమనిస్తే చూడండి, ఇక్కడ ఆల్రెడీ తెల్లగా అవుతున్నాయి. నీళ్ళలో నానబెట్టడం వల్ల కాస్త తెల్లగా కనిపిస్తున్నాయి కదా. సో ఇలా వేయగానే తెల్లగా అయ్యాయి. ఇలా మీరు దీన్ని ఏం చేస్తారంటే రోజు రాత్రి ఒక 1 టీ స్పూన్ వరకు ఈ మహాబీర విత్తులను తీసుకొని ఒక గ్లాసు నీళ్ళలో వేసి ఇలా బాగా ఒక 2 నిమిషాల వరకు బాగా ఇలా కలిపేసి దీన్ని మూత పెట్టేసి పక్కన ఉంచండి. ఇక ప్రొద్దున పరిగడుపున లేచిన తర్వాత బ్రష్ వేసిన తర్వాత ఈ గింజలు ఉన్నాయి కదా, ఇవి ఉబ్బినటువంటి గింజలను వీటిని తినేసేయండి. తినేసి మిగిలినటువంటి నీరు ఏదైతే ఉందో దీన్ని కూడా త్రాగేసేయండి, ఓకేనా. సో ఇలా మీరు రోజు పరిగడుపున అంటే రాత్రి నానబెట్టడం, ప్రొద్దున పరిగడుపున తిని నీళ్లు త్రాగడం, ఈ విధంగా చేస్తున్నారంటే ఈ కీళ్ళ మధ్యన ఏర్పడినటువంటి ఖాళీలను ఇవి పూరించడం జరుగుతుంది. అంటే కార్టిలేజ్ సమస్యను పూర్తిగా తగ్గించడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా ఈ కార్టిలేజ్ సమస్య వల్ల కలిగినటువంటి కీళ్ళ నొప్పులు పూర్తిగా తగ్గించడానికి కూడా అద్భుతంగా పనిచేస్తాయి. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you viewers.